విలేకరులపై దాడులు అమానుషమని ఆమదాలవలస ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పేడాడ పూర్ణారావు అన్నారు. విలేకరులతో కలిసి వన్ వే జంక్షన్ వద్దనున్న గాంధీ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. జర్నలిస్టులపై దాడులు సిగ్గో సిగ్గో, హేయమైన చర్య అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ఆదివారం జరిగిన సిద్ధం బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై కొంతమంది వైసీపీ రౌడీ మూకలు కర్రల చేతులతో విచ్చలవిడిగా దాడి చేయడంపై తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రెస్ క్లబ్ కార్యదర్శి దుప్పల శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేస్తున్న పత్రికా విలేకరులపై దాడులు చేయడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో భారీగా మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు,
శ్రీకృష్ణపై దాడి చేసిన వ్యక్తులను, శ్రీకృష్ణపై దాడి
దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు.
ఓకే.
అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన.